సాక్షి డిబేట్ కేసుకు సంబంధించి డిబేట్ ప్రెజెంటర్ కొమ్మినేని శ్రీనివాసరావుకు మంగళగిరి కోర్టు రిమాండ్ విధించింది. వివరాలు ఇలా ఉన్నాయి. సాక్షి ఛానల్ డిబేట్లో రాజధాని మహిళలను అభ్యంతర భాషలో కామెంట్ చేసిన జర్నలిస్ట్ కృష్ణంరాజుపై డిబేట్ నిర్వాహకులు కేఎస్ఆర్పై తుళ్లూరు పోలీసులు కేసులు నమోదు చేసిన విషయం విదితమే. సోమవారం హైదరాబాద్లో ఆయన్ను అరెస్ట్ చేసిన గుంటూరు తుళ్లూరు పోలీసులు మంగళవారం నాటికి గుంటూరు జనరల్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్య పరీక్షలు ముగించుకొని మధ్యాహ్నానికి మంగళగిరి కోర్టుకు హాజరుపరిచారు. కేసును పరిశీలించిన జడ్జ్ కేఎస్ఆర్పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ నమోదు చేయడాన్ని ఆక్షేపించారు. ఈ కేసుకు అట్రాసిటీస్ యాక్ట్కు సంబంధం ఏమిటని పోలీస్ అధికారులను నిలదీశారు. సదరు ఎస్పీ, డీఎస్పీలకు మెమో ఇష్యూ చేశారు. ఇదిలా ఉండగా సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావుపై మరొక మూడు కేసులను పోలీసులు నమోదు చేశారు. టీడీపీ నాయకురాలు గుమ్మడి సంధ్యారాణి ఫిర్యాదుతో పార్వతీపురం మన్యం జిల్లాలో సాలూరు టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదయ్యింది. విజయవాడ సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో మరొక కేసు నమోదు చేశారు. సెంట్రల్ నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు ఫిర్యాదుతో మరో కేసు నమోదు చేశారు. ఇంకా విజయవాడ పడమటి పోలీస్ స్టేషన్లో కూడా మరో కేసు నమోదు చేశారు. ఎన్టీఆర్ జిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాలు చెన్నుపాటి ఉషారాణి ఫిర్యాదుతో ఇంకో కేసును నమోదు చేశారు. One ninety six one, three fifty two, three fifty three one, three fifty three three B, six one two R W three five B N S six seven A I T A two thousand two thousand eight సెక్షన్ల కింద సదరు కేసులు నమోదయ్యాయని సమాచారం అందింది.
మాత్రమే కాదండి, కృష్ణరాజు ఉన్నారు ఇందులో, సాక్షి యాజమాన్యం ఉన్నారు, సాక్షి ఛానల్ కూడా బ్యాన్ చేయాలి, ఇంకా ఉన్నాయి, అవన్నీ కూడా వస్తాయి. వీళ్ళని ఎందుకు నేను ఇలాగ అడుగుతున్నానంటే, ఆడబిడ్డ మాన ప్రాణానికి రక్షణ లేని లేనప్పుడు, ఆడబిడ్డ మాన ప్రాణాలకి ఇబ్బందులు కలిగిస్తున్నప్పుడు, ముఖ్యంగా దళిత మహిళలు బయటికి రావడానికి తలెత్తుకోలేక వాళ్ళ పిల్లలు పెళ్లి చేసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఆ పిల్లలకి జీవితాంతం కూడా ఇళ్లల్లో పడి ఉండే పరిస్థితిని తీసుకొచ్చినప్పుడు దానికి చట్ట ప్రకారం ఏ విధమైనటువంటి చర్యలు ఉంటాయో అవి తీసుకోమని నేను అడుగుతున్నాను. ఎందుకంటే మీడియా అనేది సమాజాన్ని ప్రభావితం చేస్తుంది. అలాంటి మీడియా ఇది ఒకరోజు రెండు రోజులు అయితే సాక్షి యాజమాన్యాన్ని నేను ప్రశ్నించేదాన్ని కాదు. ఇక్కడ పది సంవత్సరాలుగా జరుగుతుంది అమరావతి మీద ఈ ఈ విధ్వంసం అనేది. ఈ అమరావతి రైతులు మహిళల మీద మానసిక హింస అనేది పది సంవత్సరాల నుండి మేము మానసిక హింస గురవుతూనే ఉన్నాము. మొన్నటితో మేము మానసికంగా చచ్చిపోయాం. ఇది మానసిక హత్య మాకు. కాబట్టి దీనికి పరిష్కారం కావాల్సిందే. ఎట్టి పరిస్థితులు ఇంకా ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా వీళ్ళిద్దరికి కఠినమైన చర్యలు ఉండాలి. వేరే ఎక్కడ ఏ ఛానల్లో కూడా ఎవరైనా సరే కూర్చున్నప్పుడు పద్ధతిగా వాళ్ళు మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి, ముఖ్యంగా ఆడబిడ్డల గురించి, ఒక ప్రాంతం గురించి మాట్లాడేప్పుడు, ఒక రాష్ట్రం గురించి మాట్లాడేప్పుడు రాష్ట్ర ప్రయోజనాలేంటి, ప్రాంత ప్రయోజనాలేంటి, రాజధాని విలువలేంటి, అలాగే అక్కడ ఉన్నటువంటి పీపుల్ ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ ఆత్మాభిమానానికి దెబ్బ తగలకుండా మనం మాట్లాడాలి. రాజకీయ ప్రయోజనాలకో, రాజకీయ లబ్ధి కోసం, లేదంటే వాళ్ళ ప్రలోభాలకు తలొగ్గో ఇష్టారాజ్యంగా మాట్లాడితే మనకి ఇదే గతి పట్టిద్ది అనేది చూయించాలి. రెండోది, సాక్షి యాజమాన్యం భారతీరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికీ కూడా వాళ్ళు ఒక ఆర్గనైజింగ్గా భారతీరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు అండ్ వీళ్ళిద్దరు ఇంకా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒక ఆర్గనైజింగ్గా ఫామ్ అయిపోయి ఇష్టారాజ్యంగా అమరావతి మీద, అమరావతి మహిళల మీద, రైతుల మీద, దళితుల మీద ఇష్టారాజ్యంగా అక్కడ కూర్చోబెట్టి డిబేట్స్ పెడుతూ ఉంటే మేము ఎంత మానసిక క్షోభకు గురవుతున్నాం వాళ్ళకి అర్థమవుతుందా? ఈరోజు మమ్మల్ని చంపేశారు మానసికంగా. కాబట్టి దీనికి చర్యలు వాళ్ళ మీద కూడా ఉండాలి. ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. సాక్షి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాను బ్యాన్ చేయాలి. అది బ్యాన్ చేసే వరకు మేము విశ్రమించము. దానికోసం ఎంత దూరమైనా పోతాము. ఒకవేళ దానికి ఏవైనా సరే చెప్పిన పక్షంలో ఆమరణ నిరాహార దీక్షకు దిగడానికి నేను సిద్ధం.
అంటే ఇప్పుడు జర్నలిస్ట్
సార్, అది ఇప్పుడు ప్రధానంగా కేసు ఎలాంటి హీరింగ్?
ఓకే, అదే ఇటీవల K K S R live show Sakshi మీడియాను వేదికగా చేసుకొని అమరావతి రైతుల్ని, అమరావతి మహిళల్ని ఉద్దేశించి అమరావతి క్యాపిటల్ సిటీ ఏదైతే మనం ఏదో ఒక వైభవం తెద్దామని అనుకున్నామో రెండు వేల పద్నాలుగు నుంచి దానిని పదకొండు సంవత్సరాలు నిరంతరంగా వై ఏదైతే సాక్షి మీడియా ఏదైతే ముద్దాయి మూడో ముద్దాయి ఉన్నటువంటి సాక్షి మీడియా ఏదైతే ఉందో దాన్ని వేదికగా చేసుకొని అనే అనేక విధమైనటువంటి అంటే అమరావతికి సంబంధించినటువంటి దాన్ని ఒక రిప్యుటేషన్, ఇమేజ్ని డిస్ట్రాయ్ చేయడానికి అనేక విధాలుగా ప్రయత్నించారు. దానికి సంబంధించి దాన్ని ప్రజలందరూ కూడా దాన్ని నమ్మక మరి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఓడించినటువంటి విధానం మనం చూసాం. ఆ ఫ్రస్ట్రేషన్లో కానీ లేదు రాజకీయ సమాధి పూర్తిగా రాజకీయ సమాధి అవటానికి ఈ సాక్షి వేదికగా పెట్టుకున్నటువంటిగా ఈ వ్యాఖ్యానాలు చేసినట్టుగా భావించబడాల్సిందే. ఎందుకంటే ఈ మహిళల తల్లుల్ని విమర్శించడం అనేది ఇది ఎక్కడా కూడా అంగీకరించినటువంటి ఇష్యూ కాదు. అయితే దీనికి సంబంధించి కేసు నమోదు చేయటం, కేసు సంబంధించి పూర్తిగా విచారణ జరపటం, విచారణ జరిపి ఈరోజు ఏటూగా ఉన్నటువంటి కేఎస్ఆర్ ఏదైతే లైవ్ షోకు లీడర్ ఆయనే ఆయనే షో కండక్ట్ చేస్తాడు, సబ్జెక్ట్ కూడా ఆయనే ప్రమోట్ చేస్తాడు, ఎంకరేజ్ కూడా ఆయనే చేశాడు అనేది భావన అయితే ఉంది. దీనికి సంబంధించి ఏదో రిమాండ్ చేయడం జరిగింది. అయితే కోర్టు వారు పూర్తి స్థాయిలో రిమాండ్ రిపోర్ట్ అన్ని పరిశీలించిన తర్వాత కొన్ని అభ్యంతరాలు తెలిపినా సరే ఆయన స్వయంగా జడ్జి గారే వీడియోని రెండు సార్లు పరిశీలించిన తర్వాత లైవ్ షోని మొత్తం కూడా ఆయన సాటిస్ఫై అయ్యి it is a kit first for remand. Interrogation, remand అంటే ఏంటి అవసరం? ఫర్దర్ ఇంట్రాగేషన్ అవసరమే, ముద్దాయిని మళ్ళీ విచారించాల్సిన అవసరం ఉంది. అట్లాగే మిగతా ముద్దాయిలను కూడా అరెస్ట్ చేసి దీంట్లో విచారణలో భాగంగా చేయాల్సిన ఆవశ్యకత ఉంది అని భావించినప్పుడు మాత్రమే జనరల్గా మనం రిమాండ్ చేస్తారనే విషయం మనందరికి కూడా తెలిసిన విషయం. కాబట్టి ఆ దిశలో ఈరోజు ఇరవై నాలుగు ఆరు ఇరవై ఐదు వరకు కేఎస్ఆర్ గారిని రిమాండ్ చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు ప్రధాన
ఆధారాలు ఉంటే బొంబాయిలో రెడ్ లైట్ ఏరియా ఉంది, బొంబాయిలో ఎంతోమంది చేస్తారు, అందుకే బొంబాయికి టార్గెట్ చేస్తామా? అట్లాగే ఆయన సంబంధించి ఆధారాలు ఏమున్నాయి ఆయన దగ్గర? ఆధారాలు ఆయన దగ్గర ఉన్న ఆధారం లేదు. అది కాదు కదా ఆయన చెప్పింది. దేవతల రాజధానిని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు పదే పదే పలుకుతూ ఉన్నారు అని చెబుతూ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ఫోటో పక్కన చూపిస్తూ ఉన్నారు లైవ్ షోలో. మీరు మర్చిపోవద్దు. అసలు విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి ఫోటో చూపిస్తారు, అమరావతి రైతుల ఫోటో చూపిస్తారు, అమరావతిది చూపిస్తూ ఉంటారు. అది పెట్టి ఇటు పక్క ఇటు కామెంట్ చేస్తే ఏమనుకోవాలి మనం? ఇది క్లియర్ ఇండికేట్. వాళ్ళు టార్గెట్ అమరావతి సంబంధించినటువంటి ఇప్పుడు వరకు ఒక ప్రయత్నాలు చేసాం, విఫలమయ్యాం. ఇప్పుడు క్యారెక్టర్ మీద పడాలి. క్యారెక్టర్ మీద పడితే ఆ విధంగా ఇది ఏదైనా డ్యామేజ్ చేయాలని ఒక వాళ్ళ ఉద్దేశం, దురుద్దేశం. కాబట్టి వీళ్ళు చేసిన అఫెన్సివ్ రిమార్క్స్ ఏదైతే ఉన్నాయో అవి ఆహ్వానించదగ్గని కాదు. కోర్టు పరిధిలో వాళ్ళకి ఎట్టి పరిస్థితులు కూడా తప్పుకునే ఛాన్స్ అయితే లేదు
మహిళలు కించపరిచే కాకుండా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టే అవకాశం.
తెలియజేశారు. దాని మీద ఎక్స్ప్లెనేషన్ కాల్పర్ చేశారు సంబంధిత ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ డిఐవైఎస్పీ గారిని. అయితే మేము చెప్పేది ఏంటంటే ఈ ఏదైతే ఈ రిమాండ్ అయిన తర్వాత, కేసు రిజిస్టర్ అయిన తర్వాత, రిమాండ్ అయిన తర్వాత కూడా మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి దాన్ని సమర్థిస్తూ ఎవరైతే కేసులు దాఖలు చేశారో, ఎవరైతే యాజిటేషన్ చేస్తున్నారో, ఎవరైతే ఈ యాజ్ తప్పని చెప్పేసి మీడియా ద్వారా కానీ పత్రికల ద్వారా చేస్తున్నారో వాళ్ళని టార్గెట్ పెట్టి బూతులు తిట్టే పరిస్థితి, మళ్ళీ అమరావతి మహిళలను బూతులు తిట్టే పరిస్థితి. కాబట్టి మేమే ఉండాం వెనక అనేది వైసీపీ క్లియర్గా నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారి స్టేట్మెంట్ ద్వారా మొత్తంగా తేలిపోయింది. కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా దీంట్లో ముద్దాయి కాబోతున్నాడు. అతని మీద కూడా కేసు పెడతానికి ఆ మహిళలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అతను ఏదైతే సజ్జల రామకృష్ణారెడ్డి కాదు, వెనకున్నటువంటి మేనేజ్మెంట్, సాక్షి సంబంధించిన మేనేజ్మెంటు, వైసీపీ లీడర్సు, దీని వెనకున్న కుట్రలంతా కూడా నా వరకు నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే ఇది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ కనుక ఆర్గనైజ్డ్ క్రైమ్ రూపంలో కూడా తీసుకొచ్చేసి మొత్తం తీసుకురావాలండి.
మొత్తం ఎంతమంది ఇన్వాల్వ్మెంట్ సార్ కేసు? ఎంతమంది మొత్తం ఎంతమంది కేసు నమోదు?
ప్రస్తుతానికి ముగ్గురిని ముద్దాయిలుగా పెట్టారు. ఫస్ట్ ముద్దాయి వచ్చి కృష్ణరాజు, సెకండ్ శ్రీనివాస్ గారు, మూడు వచ్చేతలకి సాక్షి management.
Thank you.
Yeah, thank you.